ఈరోజు ఎపిసోడ్ మొదలైన వెంటనే భానుమతి అవనితో మాట్లాడే ప్రయత్నం చేస్తుంది. గతంలో ఎంత విభేదించుకున్నా ఇప్పుడు పరిస్థితులు మారిపోయిన విషయం ఆమెకు స్పష్టంగా తెలిసిపోతుంది. అవని కూడా ఈసారి తను మారినట్టు తెలియజేస్తూ కుటుంబాన్ని మళ్ళీ ఒక చోట చేర్చాలని నిజంగా కోరుకుంటుంది. ఇందులో అసలు మలుపు ఏమిటంటే అవని ఈసారి తన నిర్ణయాల్లో పక్కా ప్రణాళికలతో వస్తుంది. అక్షయ్ని కలిసి తాను తిరిగి ఇంట్లోకి రావాలన్న ఆలోచనను ముందుగా అతనితో షేర్ చేస్తుంది. ఇంకో పక్క శ్రేయ, పల్లవి ఇద్దరు కలిసి చిన్న చిన్న పనుల మీద కలిసి బయటికి వెళ్ళిన సందర్భంలో వారి మధ్య చిన్న గొడవ మొదలవుతుంది. ఇది సాధారణంగా అనిపించినా వీరిద్దరు ఎదురుగా మాట్లాడుకునే సమయంలో ఒక రహస్య విషయం బయటపడుతుంది. పల్లవి ఎప్పటి నుంచో ఒక కొత్త బిజినెస్ ఆలోచన పెట్టుకున్నట్లు చెప్తుంది. ఈ విషయం తెలియడంతో శ్రేయ మొదట ఆశ్చర్యపడుతుంది, కానీ తర్వాత మద్దతు ఇస్తుంది. ఇది వారి సంబంధాన్ని మరింత బలపరుస్తుంది. ఇదే సమయంలో ఇంట్లోకి తిరిగి వచ్చిన రాజేంద్రను చూసి అందరూ షాక్ అవుతారు. అతడు ఎందుకు వచ్చాడు అన్న ఈ ప్రశ్న అందరిలో ఉంటుంది. భానుమతి మాత్రం గట్టిగా మాట్లాడకుండా నిశ్శబ్దంగా ఉంటూ చూసే ప్రయత్నం చేస్తుంది. ఆ క్షణాల్లో తను ఎంత కుటుంబాన్ని మిస్ అవుతున్నాడో రాజేంద్ర ముఖంలో కనిపిస్తుంది. చివర్లో అవని అతని ముందుకు వెళ్ళి మాట్లాడబోతున్న సమయంలో ఎపిసోడ్ ముగుస్తుంది. ఈ రాబోయే ఎపిసోడ్లో కొత్త బంధాల మలుపుకు దారి తీస్తుందని స్పష్టమవుతుంది. మీ గనక నా ఎక్స్ప్లెనేషన్ నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel.